జై హనుమాన జ్ఞాన గుణసాగర జై కపీశతి లోక ఉజాగర రాముడు అని ఆయన ఎంత పొగిడినా ఆయన సంతృప్తి పడడు. రాముల వారిని సంకీర్తన చేస్తేనే రామకాజ కరివేకో ఆతుర. ఆయన ఆత్రం దేనిలో ఉన్నది అంటే రాముడి కార్యం చేయడంలో ఉన్నది. ఇప్పుడు హనుమంతుడు వారు ఎవరు అంటే మనమందరం కూడా హనుమంతుడిలాగా రామ భక్తులు అవ్వాలి. ఎవరైతే రామ భక్తులు అవుతారో వారంతా కూడా హనుమత్ స్వరూపులుగా రాముల వారి అనుగ్రహాన్ని పొందుతారు. ఏమన్నారు రాముల వారు? తుమ మమ ప్రియ భరత సమభాయి. ఎవరైతే హనుమలాగా రామ భక్తిని నింపుకుంటారో వారికి ఆ కారుణ్యమూర్తి తన సొంత తమ్ముడిలాగా చూసుకుంటాడు. యోగక్షేమం వహామ్యహం. ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం అంటారు. ఎక్కడ రామనామ సంకీర్తన జరుగుతున్నదో అక్కడ ఇలా శిరస్సు మీద అంజలి ఘటించి కళ్ళ నుండి ఆనంద బాష్పములు రాలుస్తూ ఆంజనేయ స్వామి అక్కడ ఉంటారట.